ఈ మధ్య నేను చదివిన మంచి కథ ఆత్మ బంధువు. ఒక వ్యక్తి మొట్టమొదటిసారిగా తన భార్య, కూతురు, అల్లుడు, మన్మడితో కలిసి తిరుపతి వెళ్తాడు. అయితే అతనికి దేవుని మీద అసలు నమ్మకం ఉండదు. కానీ వాళ్ళ కూతురు కోసము మొట్టమొదటిసారిగా తిరుపతి వెళ్తాడు. తిరుపతిలో దర్శనం కోసము లైన్గా కట్టి అక్కడ ఆపద మొక్కులవాడ, అనాథ రక్షక, గోవిందా గోవిందా అంటూ గుడి లోపల మారుమోగుతుంటూ ఉంటుంది. అలా ఆ లైన్లో నడుచుకుంటూ నడుచుకుంటూ లోపలికి వెళ్తాడు. బంగారు వాకిలికి వచ్చేసరికి ఆయనకు కొంచెం ఏదో గతం గుర్తుకొచ్చినట్లుగా అలా గతాన్ని గుర్తు చేసుకుంటాడు. తనకు ఏడు సంవత్సరాలు ఉన్నప్పుడు వాళ్ళ అమ్మ నాన్న అతనికి బాగా జ్వరం రావడం వల్ల వాళ్ళ అమ్మ నాన్న మాత్రమే తిరుపతి వెళ్తారు. వాళ్ళ అమ్మ అతనికి చాలా జాగ్రత్తలు చెప్తుంది. రెండు రోజులలో తిరిగి వస్తాము, నీకు జ్వరం లేకుంటే నిన్ను కూడా తీసుకుని వెళ్ళే వాళ్ళమని చెప్తారు. కానీ వాళ్ళు వెళ్ళినప్పుడు జరిగిన బస్సు ప్రమాదంలో వాళ్ళ అమ్మ నాన్న చనిపోతారు. వాళ్ళ నానమ్మ దగ్గర పెరుగుతాడు. వాళ్ళ అమ్మ నాన్న చనిపోవడం వల్ల అప్పటి నుంచి అతనికి దేవు దేవుని మీద అసలు నమ్మకం ఉండదు. అలా అలా నానమ్మ దగ్గర పెరుగుతూ ఉంటాడు. అయితే చదువుకోవడానికి కూడా చాలా కష్టంగా ఉంటుంది. డబ్బులు కూడా ఉండవు. ఏం చెయ్యాలో, మధ్యలో ఆపేయాలా డిగ్రీని అని ఆలోచిస్తూ ఉంటాడు. ఒకరోజు వాళ్ళ ఊరు కరణం వాళ్ళ మన్మనికి ట్యూషన్ చెప్పు, నీకు కొంత అమౌంట్ ఇస్తాను అని చెప్తాడు. ఆ ట్యూషన్లు అదేవిధంగా ఇంకా కొంతమందిని జమ చేసుకుని అట్లా ట్యూషన్లు చెప్తూ ఉంటాడు. డిగ్రీ కంప్లీట్ చేస్తాడు. అయితే ఉద్యోగం ఏది రాదు, చాలా బాధలో ఉంటాడు. ఒకరోజు అతనికి పరిచయం ఉన్న వ్యక్తి, నువ్వు ఇంత టాలెంటెడ్గా ఉన్నావు, నీకు ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పి ఒక దేవాదాయ ధర్మాదాయ శాఖలో ఒక చిన్న ఉద్యోగం ఇప్పిస్తాడు. తర్వాత వాళ్ళకు తెలిసిన ఒక బంధువు ఒక అతను పెళ్లి సంబంధం తీసుకొచ్చి పెళ్లి కూడా జరిగిపోతుంది. వాళ్ళకు ఒక పాప పుడుతుంది. ఆ పాప పుట్టిన వెంటనే అపస్మారక స్థితిలో వెళ్తుంది. ఇప్పుడు చాలా బాధపడతాడు. అసలు దేవుడు అనేవాడు ఉంటే నా పాపను బతికించే బతికిస్తాడు అనుకుంటా చాలా బాధపడుతుంటాడు. దేవుని దయ వల్ల వాళ్ళ పాప బయ బయటపడి ఆరోగ్యంగా పెరిగి ఆమె కూడా మంచిగా చదువుకుని ఆమెకు ఒక మంచి వరుణ్ణి చూసి పెళ్లి చేస్తాడు. వాళ్ళ మనమన్ని తీసుకొని ఇప్పుడు మొదటిసారిగా తిరుపతికి రావడం జరిగింది. ఈ అరవై ఏళ్ళ వయసులో ఎప్పుడూ అతను నాకు ఎవరూ లేరు అని బాధపడుతూ ఉండేవాడు. అయితే ఇప్పుడు బంగారు వాకిల్లోకి ఎంట్రీ కాగానే ఏదో స్వరం అతనితో మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది. నీకు ఎవరూ లేరని ఎవర్రా అన్నది? నీకు అమ్మా నాన్న లేకపోతే ఏమిరా? కనపడకుండా నన్ను నడిపింది నేను కాదా? కరణం కొడుకు చేత తప్పులు రాయించింది నేనే, అవి నీ చేత సరిచేయించింది నేనే, గోవిందరాజుల ద్వారా నీకు ఉద్యోగం ఇప్పించింది, నీ మామ చేత నీకు పిల్లనిచ్చి పెళ్లి చేయించింది నేనే, నీ కూతురు జబ్బు నయం చేసి నీకు తిరిగి అప్పగించింది నేనే, గోపాలం ద్వారా నీ చేత నీ షేర్లు కొనిపించేలా చేసింది, వ్యాపారం మూతపడితే వాటిని అమ్మింది, నువ్వు తిరిగి నిలబడేలా చేసింది నేనే, నారు పోసిన వాడిని నీరు పోయకుండా వదిలిపెడతానా? నీకు కష్టం ఇచ్చేది నేను అయినప్పుడు దానికి పరిష్కారం చూసేది కూడా నేనే కదా. నువ్వు ఏడిస్తే నీ కన్నీరు తుడిచేది, నువ్వు ఓడిపోతే నీ భుజం తట్టేది, నీకు ఆపద వస్తే చేయి అడ్డుపెట్టేది, పడిపోతే లేపేది అన్నీ నేనే. ఇంతటి బ్రహ్మాండాన్ని సృష్టించి, నడిపించి, లయం చేస్తూ ఉన్నవాడిని నిన్ను వదిలేస్తానా? నువ్వు నా బిడ్డవు కాదా? నువ్వు దేవుడు లేడు లేడు అని ప్రతిసారీ నువ్వు తలుచుకుంటూనే ఉన్నావు. నేను ఆలకిస్తూనే ఉన్నాను. కర్త, కర్మ, క్రియ అన్నీ నేనే నడిపిస్తుండగా ఇక నీకు భయమేలా ఉంటుంది? నీ జీవితం పరిపూర్ణం చేయడానికి నేను లేనా? చెప్పాలనుకున్నది నాకు తెలియజేసి నా స్వరం ఆగిపోయింది. నా హృదయాంతరాలలో మారుమోగిన ఆ మాటలు చెప్పింది ఎవరు? నిజంగా నా జీవితం అంతటా నేను చేసింది ఏమీ లేదా? అంతా శ్రీహరి నాటకమేనా? ఈ జగన్నాటక సూత్రధారి నా చేత చేయించిన పనులేనా నా జీవితం? ఆలోచిస్తుండగా తొమ్మిదిన్నర అడుగుల స్వామి నా కళ్ళ ముందు ఉంది. లోకంలో ఇంతకంటే అపురూపమైన దృశ్యం మరొకటి లేదు అన్నట్టుగా ఉంది. నా మెదడు స్తంభించిపోయింది. చుట్టూ ఉన్న హోరు వినిపించడం లేదు. పట్టు వస్త్రాల్లో శంకు చక్రాలు ధరించి లక్ష్మీదేవిని హృదయంలో పెట్టుకున్న ఆ ఆపద మొక్కులవాడే కనిపిస్తున్నాడు. అతని నయన మనోహరమైన రూపమే గోచరిస్తుంది. అప్రయత్నంగా చేతులు రెండూ జోడించాను. అన్నీ నేనే, అంతా చేసింది నేనే అనుకున్న నా జీవితంలో నాకు ఆత్మ బంధువుగా ఉంటూ నన్ను నడిపిస్తూ నా తప్పులు దిద్దుతూ సరైన దారిలో నడిపించింది ఆ గోవిందుడే అని తెలిసిన ఆ క్షణం అపురూపం, అనుపమానం. అరవై ఏళ్లలో తెలుసుకోలేని సత్యాలన్నీ అరక్షణంలో తెలిసేలా చేశాడు. ఇది నాకు అర్థం కావడానికి జీవితకాలం పట్టిందా అని నా మీద నాకే సిగ్గేసింది. ఇక మీదనైనా ఆయన విలువ తెలుసుకొని మసలుకుంటాను. మనసులో పేరుకున్న అజ్ఞానం కూడా బయటకు పోయింది. నా మనసు పునీతం అయ్యింది.